రాజధానిపై తలో మాట మాట్లాడుతున్నారు. వైవి సుబ్బారెడ్డి గారు చేసిన సంచలన వ్యాఖ్యల తర్వాత బొత్స సత్యనారాయణ గారు చేసిన వ్యాఖ్యలు కూడా మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కన్ఫ్యూజన్లో పడేసాయని చెప్పాలి. ఎందుకంటే ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాదు గడువు మరికొద్ది నెలల్లో తీరిపోతోంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఎందుకు కొనసాగించకూడదు అడుగుతాము అంటూ వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడడం, అసలు ఎందుకు కొనసాగించాలని కోరతామని ఇప్పుడు తాజాగా బొత్స కొత్త పాయింట్ అయితే లేవనెత్తారు. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడిన మాటలతో దెబ్బకి మొత్తం మరొకసారి టాపిక్ అంతా డైవర్ట్ అయిపోయింది. కాకపోతే అది ప్రజలు పెద్దగా సీరియస్గా పట్టించుకోలేదు. రాజకీయ పార్టీలు మాత్రం ఎవరికి నచ్చిన మాటలు వాళ్ళైతే మాట్లాడారు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు మాత్రం సీనియర్ మంత్రి కాబట్టి ఆయన అసలు విభజన చట్టం ప్రకారం 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి, దాన్ని వదిలేసి Chandrababu గారు పారిపోయి ఏపీకి వచ్చేశారు అని చెప్పి ఆయన నిందించడం, అలా గనక జరగకపోయి ఉంటే ఈ పార్టీకి ఉమ్మడి ఆస్తులతో పాటు అనేక అంశాలు కొలుక్కొచ్చి ఉండేవి అనేది వాళ్ళ పార్టీ ఆలోచన. ఆ విషయమే వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారు తప్ప దాన్ని మీడియా వక్రీకరించింది తప్ప మేమేమి హైదరాబాద్ను మళ్ళీ రాజధానిగా కొనసాగించాలి కోరట్లేదు అనేది వాళ్ళ ప్రయారిటీ. మాత్రం మూడు రాజధానుల కాన్సెప్ట్, పరిపాలనా రాజధానిగా ఇమీడియట్గా విశాఖని మార్చాలి అనేది, రేపొద్దున అధికారంలోకి రాగానే ముందు అదే చేయబోతున్నారు అనేది. ఏది ఏమైనా ఆ మధ్యన బొత్స సత్యనారాయణ గారు కూడా అప్పట్లో ఆయన రాజధాని గురించి మొదట్లో మాట్లాడింది ఆయనే, రాజధాని అమరావతిలో ఎందుకు ఉండాలి మార్చేస్తామని, తర్వాత మూడు రాజధానుల కాన్సెప్ట్, విశాఖ వెళ్ళిపోతున్నామని రకరకాలు, కానీ ఏది జరగలేదు. ఇంకా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదంటే ఎవరి దగ్గర కూడా సమాధానం లేదు. ఇప్పుడు తాజాగా వైవి సుబ్బారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మళ్ళీ అదేం లేదు, ఎక్కడున్న పరిస్థితి అక్కడికే, అసలు హైదరాబాద్ మేమెందుకు అడుగుతామని చెప్పడం, ఈ అయోమయం. అసలు ముందు వైసీపీ క్లారిటీగా ఉందా అసలు రాజధాని విషయంలో? ఇంక ఇప్పుడు ఎలాగా తేలదో అయిపోయింది ఈ 5 ఏళ్ళు. ఒక 5 ఏళ్ళు ఆయన గడిపేశాడు Chandrababu నాయుడు గారు, ఒక 5 ఏళ్ళు ఈయన గడిపేశాడు. మరి రేపు మళ్ళీ వచ్చే ప్రభుత్వం అయినా రాజధాని విషయంలో ముందు ఒక స్పష్టత ఇస్తుందా, లేదా ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఇలాగా కంటిన్యూ అయిపోతూ ఉంటుందా చూద్దాం.